ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి మన తెలుగుదేశం పార్టీలోకి ఇద్దరు కౌన్సిలర్లు, ఒకరు అనసూయమ్మ, ఇంకొకరు అబ్రహం, ఇద్దరు మన పార్టీలోకి చేరడం, వాళ్ళు మన పార్టీ మీద ఉన్న చంద్రబాబు నాయుడు మీద ఉన్న నమ్మకంతో ఈరోజు మన పార్టీలోకి రావడం నిజంగా కూడా మన నాయకులందరూ కూడా మన నాయకులతో పాటు నేను అందరూ కూడా హర్షిస్తున్నాం. వాళ్ళు డెవలప్మెంట్ సైడ్ క్లియర్గా ఉన్నారు. గడిచిన మూడు సంవత్సరాల్లో ఏ ఒక్క డెవలప్మెంట్ చేయలేదని వాళ్ళు తెలియజేశారు. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మున్సిపాలిటీని ఎలా తీర్చిదిద్దుకోవాలో అందరి అందరి సమక్షంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి అన్ని కూడా మనము ఎంతో అద్భుతంగా మన మున్సిపాలిటీని చేసుకోవచ్చు. అలాగే వాళ్ళు కొన్ని సమస్యలు అడిగారు. ఆ దొడగట్టులో ఒక డ్రైనేజ్ సిస్టమ్ లేదని, రోడ్లు లేవని, నీళ్లు ఇంట్లోకి నీళ్లు వస్తున్నాయని, అవి కూడా అన్ని కూడా సకాలంలో అన్ని పూర్తి చేసి వాళ్ళకు కూడా ఇబ్బందులు లేకుండా చేస్తారని తెలియజేస్తున్నా. అలాగే ఇంకొకరు మన గోవిందప్ప గారు వచ్చి మన కాంప్లెక్స్ లో చాలా మంది నష్టపోయారు. రమేష్, గోవిందప్ప, మళ్ళీ మన మురళి చర్మాస్, మరి అందరూ కూడా అడిగారు. మనకు చాలా మంది నష్టపోయారు కాంప్లెక్స్ లో, వాళ్ళందరికీ కూడా సదుపాయం చేయాలని అడిగారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మంచి సదు సదుపాయం చేసి అదే కాంప్లెక్స్ లో వాళ్ళందరికీ కూడా రూమ్లు ఇచ్చే ఏర్పాటు చేసి మంచి కాంప్లెక్స్ నిర్మిస్తానని మీ అందరు అందరి ముందర తెలియజేస్తున్నాను.
సార్, మున్సిపాలిటీలో ఎంతమంది చేరారు సార్? దొరకట్లు ఎన్ని కుటుంబాలు చేరారు?
ఈరోజు దొడకట్టలో ఒక యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరాయి.
ఉమామహేశ్వర నాయుడు పార్టీ మారినాడు కదా, దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అది ఉమామహేశ్వర నాయుడు అనే వ్యక్తికి నాలుగున్నర సంవత్సరాల క్రితం పార్టీ ఒక అభ్యర్థిగా ఇక్కడ ప్రకటించడం జరిగింది. అప్పుడే ఆయన నియోజకవర్గానికి వచ్చి పార్టీ కోసం చేరాడు. ఆయన ఇన్ఛార్జ్గా కూడా పార్టీ నియమించింది. ఇన్ఛార్జ్గా ఎప్పుడైతే నియమించిందో అతను ఏ ఒక్కరిని కలుపుకోకుండా ముందుకెళ్లడం, ఒక అహంకారంతో ముందుకెళ్లడం, ఆ పార్టీని రెండు గ్రూపులుగా చీల్చడం, రెండు గ్రూపులుగా విడిపోవడం, అలా రకరకాలుగా దాంట్లో పార్టీకి కూడా ఇబ్బంది నష్టం కలుగుతుందనే దాంట్లో అతనికి ఇప్పుడు వచ్చిన దాంట్లో టికెట్ ఇవ్వకపోవడం, ఆ టికెట్ రాలేదనే దాంట్లో ఆయన పార్టీ మారడం జరిగింది. అంటే ఎప్పుడు పార్టీ లైన్ పార్టీ లైన్ అనుకునే వాళ్ళు ఈరోజు పార్టీ లైన్ వదిలేసి ఇంకో పార్టీలోకి వెళ్ళారు. సరే, అదంతా ఇంకా స్పందించాల్సింది చాలా ఉంది. టైం వచ్చినప్పుడు అన్నీ కూడా వివరంగా మీకు తెలియజేస్తాను.
ఇప్పుడు పార్టీలకు చేరుతున్నారు కదా సార్ టీడీపీలోకి, మళ్ళీ వాళ్ళకి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వేరే మళ్ళీ వాళ్ళే వైసీపీ వాళ్ళే మళ్ళీ భయ భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ కండువాలు కప్పుతున్నారు కదా, దానిపై.
అది వాళ్ళకి ముందు నుంచి ఈ నాలుగు నాలుగున్నర ఐదేళ్ళ నుంచి వాళ్ళకున్న సంస్కృతి అదే అదే సంస్కృతి కొనసాగుతుంది అనుకుంటున్నారు. దానికి ఆల్రెడీ పోలీస్ స్టాప్ పట్టిపోయింది. వాళ్ళ జగన్ రెడ్డికి వచ్చే జనాలు కూడా పూర్తిగా పలుసు పడిపోయింది. వాళ్ళని ఎవరు ఆదరించడం లేదు. వాళ్ళు పూర్తిగా ఇంకొక వారం చూడండి, రాష్ట్రంలో ఒక ప్రభంజనంలా ముందుకు వస్తుంది. ఇంకా కలలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ నుంచి ఇప్పుడు కూడా వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు. ఏదో ఈ పెన్షన్స్ అది ఎలక్షన్ కమిషన్ మాత్రం స్ట్రిక్ట్గా చెప్పింది. గవర్నమెంట్ కలెక్టర్ ద్వారా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రజలందరికీ సకాలంలో పెన్షన్లు అందే అందేటట్టు ఏర్పాటు చేయమని చేయడం జరుగుతుంది.
ఎందుకంటే ఒక పార్టీ వ్యక్తిగా వాళ్ళు ఒక వాళ్ళు ఈ రకంగా వాళ్ళు అంత అరాచకాలు చేసి పెట్టారు. ఆ అరాచకాలకు కూడా మన ఎన్నికలు కూడా చాలా సమయం ఉంది. ఆ సమయంలో ఖచ్చితంగా మనము ముందంజలో ఉన్నాం, గెలవబోతున్నాం అన్ని స్థానాలు కూడా.
Right sir.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.